M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఇంట్లో దీపాన్ని ఎక్కడెక్కడ పెట్టాలి, మన ఇంట్లో ప్రతినిత్యం అలాగే ముఖ్య పర్వదినాల్లో దీపాన్ని ఏ ఏ చోట్ల పెట్టాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ఇంట్లో దీపం పెట్టేటువంటి ముఖ్య ప్రదేశాల గురించి, ఎక్కడ పెట్టుకోవాలి, ఎక్కడ దీపం వెలిగించి దీపం పెట్టాలి, ఎలా పెట్టాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా వినాయకుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో విష్ణవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఇంట్లో దీపాన్ని మనం ఏ ప్రదేశంలో పెట్టాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ముందు ఇంట్లో దీపాన్ని దేవుని దగ్గర వెలిగించాలి. మనకి దేవుని పీఠం అంటే ప్రతి ఇంట్లోనూ ప్రతి ఒక్కరికి ఉంటుంది. దేవుడి పీఠం అంటే దేవుడు కొలువై ఉన్నటువంటి చోటు. ఈశాన్య ప్రాంతంలో తూర్పు వైపున ఈశాన్య మూల సాధారణంగా దేవుణ్ణి పెడతాం. ఆ దేవుడి దగ్గర ముందు దీపాన్ని వెలిగించాలి. దీన్ని ముఖ్యంగా గడపకి రెండు వైపులా పెట్టాలి. ఇంటి బయట గడపకి రెండు వైపులా దీపాన్ని పెట్టాలి. ఇలా గడపకి రెండు వైపులా పెట్టేటువంటి దీపాన్ని దేహాలి దత్త దీపం అని అంటారు. గడపకు రెండు వైపులా పెట్టాలి. ముందు దేవుడి దగ్గర పెట్టాలి, తర్వాత గడపకి అటువైపు ఇటువైపు పెట్టాలి. అంతే తప్పితే గడప పైన మాత్రం పెట్టకూడదు. గడప పైన మాత్రం చాలామంది తెలియకుండా గడప మీద పెడతారు దీపాలు, అటుపక్క ఇటుపక్క. గడప మీద పెట్టకూడదు, గడపకి కింద పెట్టాలి, అటుపక్కన ఇటుపక్కన. గడపకు బయట వీధి వైపు దీపం ప్రమిదలో పెట్టాలి. తులసి కోట వద్ద పెట్టాలి. తర్వాత తులసి కోట దగ్గర పెట్టాలి. అలాగే ఇంట్లో కనుక ధాన్యాగారం ఉన్నట్లయితే కనుక కొంతమందికి పూర్వం పల్లెటూళ్ళలో ధాన్యాగారం ఉంది, ధాన్యం గద్దెని, ఆ ధాన్యం గద్దె దగ్గర పెట్టాలి. అలాగే బావి ఉంటే బావి దగ్గర పెట్టాలి, తులసి కోట దగ్గర పెట్టాలి. ధాన్యాగారం ఉంటే కనుక ధాన్యాగారం దగ్గర పెట్టాలి. తర్వాత బావి వద్ద పెట్టాలి. ఇది 5 ప్రదేశాలు. ముందు దేవుని దగ్గర, తర్వాత గడపకి అటువైపు ఇటువైపు, గడప మీద పెట్టకూడదు, గడపకు అటువైపు ఇటువైపు పెట్టాలి. తర్వాత ధాన్యాగారం దగ్గర పెట్టాలి. తర్వాత తులసి కోట దగ్గర పెట్టాలి. తులసి కోట కూడా కంపల్సరీగా ప్రతి ఒక్కరికి ఉంటుంది కాబట్టి తులసి కోట దగ్గర పెట్టాలి. అలాగే బావి ఉంటే బావి దగ్గర పెట్టాలి. ఇలా 5 చోట్ల పెట్టాలి. అలాగే కార్తీక మాసంలో మనం దీపాలు వెలిగిస్తూ ఉంటాం. ఈ కార్తీక మాసంలో దీపాలు వెలిగించినప్పుడు మనం పితృదేవతలను కూడా స్మరించుకుంటూ దీపం వెలిగించాలి. పితృదేవతలను స్మరించుకోవాలి. పితృదేవతలు అంటే ఎవరు? చనిపోయినటువంటి పెద్దలు. మన ఇంటికి ఎవరైతే కుటుంబానికి పెద్దలు ఉన్నారో చనిపోయినటువంటి వాళ్ళు, వాళ్ళ పితృలోకంలో ఉంటారు. వాళ్ళని స్మరించుకుంటూ దీపం పెట్టాలి. ఉదయం వేళ అయితే కనుక సూర్యునికి నమస్కారం చేస్తూ పెట్టాలి. సూర్యునికి నమస్కారం చేయాలి. సాయంత్రం వేళ అయితే కనుక చంద్రునికి నమస్కారం చేస్తూ పెట్టాలి. సాయంత్రం వేళ చంద్రునికి పక్కన ఆర్ద్ర నక్షత్రం సాక్షాత్తు శుభస్వరూపంగా వెలుగుతూ ఉంటుంది. ఆర్ద్ర నక్షత్రం కనబడుతూ ఉంటుంది చంద్రుడి దగ్గర. అది సూర్య నక్షత్రం, ఆర్ద్ర నక్షత్రం. అందుకని సాయంత్రం ఈ దీపారాధన చేసిన వెంటనే మనం చంద్రుణ్ణి దర్శించుకోవాలి. ఉదయం పూట అయితే కనుక సూర్యుణ్ణి ఆరోగ్య ప్రదాత ఆయన. మనకు కనుక ఎవరికైనా ఆరోగ్యం బాగోకపోయినా, అస్వస్థతగా ఉన్నా, వ్యాధులున్నా ఆ సూర్యుడిని కనుక సూర్య శ్లోకాన్ని చదువుకుని ఆ సూర్యుడిని ప్రార్థించిన దీపారాధన చేసినట్లయితే మనకి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే సాయంత్రం టైంలో నక్షత్రాలని చంద్రుడిని దర్శించుకోవాలి దీపారాధన చేసినప్పుడు. ఉదయం సాయంత్రం తప్పనిసరిగా దీపారాధన చేయాలి. ముఖ్యమైనటువంటి పర్వదినాల్లో 2 పూట్ల చేస్తాం మనం కార్తీక మాసంలో, మిగతా టైంలో చెయ్యం. ఉదయం పూట మాత్రమే చేస్తాం, ఏం తప్పేం లేదు. సాయంత్రం పూట్ల చక్కగా గడప దగ్గర తలుపు తీసించండి. లక్ష్మీదేవి సాయంత్రం టైంలోనూ ఉదయం టైంలోనూ తలుపులు తీసుకుంటారు. తలుపులు తీసుకున్నట్లయితే కనుక లక్ష్మీదేవి లోపల ప్రవేశించేటువంటి సంధ్యాకాలం ఉంటుంది. ఆ కాలంలో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. వెనక తలుపు వేసేసి ఉండాలి, ముందు ద్వారం తీసి ఉండాలి. లక్ష్మి ప్రవేశిస్తుంది.
అందుకని ఉదయం పూట సాయంత్రం పూట తప్పనిసరిగా ముందు ఉండేటువంటి ముఖద్వారం తీసి ఉండాలి, తలుపు తీసి ఉండాలి. ఉదయం పూట తప్పనిసరిగా గడప దగ్గర అటువైపు ఇటువైపు దీపారాధన చేసి ఉండాలి. గుమ్మానికి ఎదురకుండా దొడ్లో కానీ లేకపోతే వీధిలో బయట కానీ తులసి మొక్క ఉండాలి, తులసి మొక్క దగ్గర దీపారాధన ఉండాలి. అలాగే దేవుడి దగ్గర ఉండాలి. ఈ మూడు కూడా తప్పనిసరిగా గుర్తుపెట్టుకుని మీరందరూ కూడా మీ కుటుంబం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఆ లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణించమని నేను కోరుతూ, ఆ లక్ష్మి మీ ఇంట్లో స్థిరనివాసం ఏర్పాటు చేసుకోవాలని మీరు ప్రార్థన చేయండి. తప్పనిసరిగా ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరనివాసం ఏర్పాటు చేస్తుంది. మీకు ధనానికి ఈ విధంగా చేసినట్లయితే ధనానికి ఏ విధమైనటువంటి లోటు ఉండదు. మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేస్తారని ఆశిస్తూ, మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ, అలాగే లైక్ చేయమని కోరుతూ, రాపాక ప్రభాకర్.